ప్రభువును గర్భము దాల్చినటువంటి మరియ ధన్యురాలను గూర్చి విన్నాము. ఎన్నో విషయాలు మరియను గూర్చి మనము నేర్చుకోవచ్చును ప్రియులారా. ఆమెలో ఉన్నటువంటి గొప్ప తగ్గింపు, గొప్ప వినయము. దేవుణ్ణి గర్భము దాల్చినప్పటికి కూడా ఆమెలో కొంచెము కూడా గర్వం అనబడేది ఆమె జీవితములోనే కనబడదు. వాక్యములు మనం చూస్తే ఆమెలో ఒక తగ్గింపే కనబడుతుంది. శిష్యులతో కూడా ఏమంటారట ఆమె, ఆయన మీతో చెప్పునది చేయండి. ఎంత తగ్గింపు, ఎంత వినయమో, ఎంత పరిశుద్ధతో అన్నీ కూడా ఆమెలో ఇమిడిపోయి ఉన్నాయి. ఈవేళ క్రీస్తులోనికి బాప్తీసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకొని ఉన్నారు అని గలతీ పత్రిక 3 అధ్యాయం 26, 27 వచనం వ్రాయబడినట్లు, ఆనాడు ప్రభును గర్భము దాల్చిన మరియలో ఏ లక్షణాలు ఉన్నాయో ఈవేళ బాప్తిస్మము ద్వారా క్రీస్తును ధరించుకున్న వారిలో కూడా ఈ లక్షణాలన్నీ కనబడాలి. వందన వచనం మోసుకుని వచ్చిన మరియా, వాగ్దానములు మోసుకొని వచ్చిన మరియా. ఎంత వినయమండి ఎలిజబెతమ్మకు ఆమె వందనము చేయడము. నేను ప్రభువును కలిగి ఉన్న నాకేంటి, ఆమె నాకు వందనం చేయాలనబడి ఆ రీతి ఆమెలో లేదు.